కూడా బైబిల్ పంచుతా ఉన్నారు. ఏంది బా వాళ్ళు బైబిల్ పంచుతాండ్రు, వీళ్ళు వచ్చి సాయిబులు వచ్చేసి ఏదో టోపీలు పెట్టుకుని మసీదులు పోతుంటారు, మనమేంది గుడికి పోతాం, మన కోసం పుస్తకాలు పంచేవాళ్ళు కానీ మన కోసం ప్రచారం చేసేవాళ్ళు లేరు అని అనుకుంటా ఉన్నా. మాకు వచ్చేసి సాయిబాబా అని రాజేంద్ర అని ఉంటారు. ఇలాంటి మీటింగులకు వచ్చా అన్నారు. వాళ్ళు వచ్చేసి ఈరాట అడుగుతాను అడుగుతాను అని చెప్పేసి చిట్లూరు కాడ మన విశ్వహిందు పరిషత్ సమావేశం జరుగుతాను ఫస్ట్ జరుగుతుంటే నన్ను పిలుచుకొని వచ్చినారు. అప్పుడు నేను డిగ్రీ జాయిన్ అవుతా, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీ. అప్పుడు మన కాకర్ల రాముడు సారా, బైరెడ్డి రామకృష్ణ సార్ వాళ్ళు రామాపురంలో మీటింగ్ పెట్టినారు. అప్పుడు ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా వీరాటి బాగున్నాడు యాక్టివ్ అని చెప్పేసి నన్ను తొడకపోతా వచ్చినారు. ఫోన్ చేసేది కడపలో మీటింగ్ జరిగినప్పుడు నేను అంటే డిగ్రీ చదువుతాను కదా, డిగ్రీ చదివేటప్పుడు పోతా వచ్చిన. డిగ్రీ అయిపోయినాక ఇంకా ఎంబీఏ కూడా నేను కడపలోనే చదువుతా ఉన్నా కాబట్టి ఏ కార్యక్రమం జరిగినా విశ్వహిందు పరిషత్ సంబంధించి నేను కార్యాలయానికి పోయేది, అక్కడ చైర్స్ వేసేది, తుడిచేది, పిల్లోని కాబట్టి టీలు అందించేదానికి, ఇట్లా పుస్తకంలో సంతకాలు పెట్టించేదానికి చేస్తా ఉన్నాను. అన్నమయ్య జిల్లా, కడప జిల్లాకి బజరంగ్ దళ్కి సంయోజక్ లేడు. అప్పుడు ఎవరు అవసరం వచ్చినారు? విరాట్ అవసరం వచ్చినాడు.
నువ్వు ప్లేస్ని క్రియేట్ చేసినావు అనమాట.
కడప జిల్లా బజరంగ్ దళ్కి సంయోజక్ లేడు. ఎవరు అవసరం వచ్చినారు? శ్రీనివాస నాయుడు సార్ గారికి.
ఒక చిన్న విషయం, సంయోజకు ఉన్నారు, వారు సూచనాబద్ధంగా నడవకపోవడం వల్ల గోవధ కడప నగరంలో నడిబొడ్డులో జరుగుతున్న ఒక వీధిలో జరుగుతుంది. అతని పేరు సంసింగ్ ఏదో పేరు, కిషోర్ సింగ్ ఏదో పేరు, కిషన్ సింగ్ పేరు. అతను ఒక్కడే ఏం చేశాడు, ఒక్కడే వెళ్ళి పోరాటం చేశాడు. వాళ్ళతో వాళ్ళు 100 మంది వచ్చి కొట్టేసినారు. కొట్టి మళ్ళీ మనోళ్ళ మీద కేసులు పెట్టారు, తీసుకెళ్ళి జైలు వేశారు. ఎవరు వేశారు? మనోడిని వేశారు. చట్టం మనకు అనుకూలంగా ఉంది, కేసులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి, కానీ కొట్టి దెబ్బలు తిని మరీ కేసులో పెట్టి ఇరికిచ్చి అతనికి జైలు వేశారు. అతనేం చెప్పాడు, అతనికి దగ్గర దగ్గర 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం బయటికి తీసుకొచ్చాం. కానీ సంస్థకు పూర్తిగా దూరం అయిపోయారు. దేనికి దూరం అయిపోయాడు? సూచనాబద్ధంగా నడవలే, మన వాళ్ళకి అందరికి ఇంటిమేషన్ ఇచ్చి వెళ్ళలే, ఒకరినో ఇద్దరినో అమ్మితే తీసుకెళ్ళి దాని మీద ఫైట్ చేశారు. తద్వారా ఏమైంది, అందుకనే చెప్పేది ప్రతి ఒక్కరు కూడా, ఎవరైతే మనం బాధ్యత తీసుకున్నామో సూచనాబద్ధంగా పైనుంచి ఏదైతే సూచన వస్తుందో మీ పై అధికారుల నుంచి. ఇప్పుడు చూడండి, అన్నోళ్ళు కొన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, వెంకటరెడ్డి గారు అన్నగారు కొన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తారు, కడప నారాయణ గారు వీళ్ళంతా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకు అనుభవం ఉంటుంది. ఒక్కసారి మనం ఫోన్ చేసినట్లయితే వెంటనే మనకు సూచన ఇచ్చేస్తారు, ఇదే ఈ విధంగా వెళ్ళండి, మనం సునాయాసంగా తప్పించుకోగలుగుతాం. అట్లా పోకపోవడం వల్ల ఆ కిషన్ సింగ్ అనేవారు మనం డబ్బులు ఖర్చు పెట్టి కూడా కేసు పడి కూడా సంస్థకు దూరం అయిపోయేసి ఇప్పుడు ఎక్కడో దూరంగా ఉండిపోయారు. అలాంటి సందర్భంలో మనకు ఒక మెలికి దొరికింది వీరారెడ్డి రూపంలో.
జై శ్రీరామ్.
మళ్ళా కొన్ని సంవత్సరాలు అదే బజరంగ్ దళ్ సంయోజకగా ఉన్నాం. సంయోజకగా ఉన్నప్పుడు మన సుబ్బయ్య స్వామిని పెట్టుకుని రాయచోటిలో కూడా కొన్ని వేల మందితో మనం బజరంగ్ దళ్ ట్రైనింగు, బజరంగ్ దళ్కి సంబంధించి ర్యాలీ అన్ని బ్రహ్మాండంగా చేశాం. తర్వాత మళ్ళా మా అన్నమయ్య జిల్లా తర్వాత నేను కూడా పెంచల్ రెడ్డి అన్నాను సంయోజక చేశాక ఇంకా మనకు మంచిగా దొరికినారు కాబట్టి నాకు కూడా పనుల నిమిత్తం నేను ఖాళీ చేయాలనుకున్నా. మళ్ళీ పెంచల్ రెడ్డి అన్న, రాముడు సారా నువ్వు ఇబ్బంది ఈరాటి ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా ఉండాలి మాకే, ఇప్పుడు మన కొత్త జిల్లా ఏర్పడింది ఆయన పట్టుకొని అన్నమయ్య జిల్లా సంయోజక చేశాను.
సంయోజక్ చేసిన.
అన్నమయ్య జిల్లా సంయోజక చేసినాక అన్నమయ్య జిల్లాలో ఇప్పుడు పని చాలా అధ్వానంగా ఉంది. ఇప్పుడు ఎవరు కావాలా? మన జిల్లా అధ్యక్షులకి ఉపాధ్యక్షులు బలమైన వాళ్ళు, మామూలు కనీసం ఫోన్లు చేసి జనాలను పిలిపించి కనీసం ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో కొంచెమైనా సపోర్ట్ ఉండేవాళ్ళు కావాలనే ఉద్దేశంతో నాకు అందరికీ రావు ఇవి అనేటి. విశ్వ హిందూ పరిషత్తులో అయితేనేమి పెద్ద పెద్ద మన సంస్థల్లో 60 సంవత్సరాలు పుట్టిన సంస్థల్లో 60 సంవత్సరాలు అయిపోయి శతాబ్ది ఉత్సవాలు పూర్తి చేసుకొని ఇలాంటి సంస్థల్లో బాధ్యతలు రావాలంటే జిల్లా బాధ్యతలు రావాలంటే ఇవ్వాలంటేనే ఎంతో దేవుడు పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనకు ఆ బాధ్యతలు రావు. అలాంటి స్వామి చెప్పాడు, ఈనాటి నువ్వు ఖచ్చితంగా జిల్లా ఉపాధ్యక్షులుగా తీసుకోవాలి, ఖచ్చితంగా నీ అవసరం ఉంది మన జిల్లాకి అని చెప్తే, సరేలే స్వామి. మనం ఇప్పుడు చూశారు విశ్వనాథ్ అయితేనేం సురేష్ అయితేనేం, సురేష్ నేను వీరన్న నాకు ఫోన్ చేశాను మొన్న మనం గంగమ్మ జాతరలో అలాల విషయంలో. సురేష్ నేను ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ పెంచలేడు అన్న ఫోన్ చేసే నువ్వే ఒక ఏమంటారు దాన్ని బుల్లెట్ ఇరాటి
పిల్లర్ లాగా నిలబడాలి.
నడిపించాలా?
అనిపించేది, కూర్చో అక్కడే కూర్చో, ఒక్కనమైనా సర్లే కూర్చో వచ్చారు వాళ్ళే దేవుడు బుద్ధి పుట్టించాడు అని చెప్తే మళ్ళీ సురేష్ నేను ఒక నలుగురము మళ్ళీ అన్న స్వామి చెప్పినట్టు రాముడు వాళ్ళ తమ్ముడు లక్ష్మీప్రసాద్ అన్న కూడా ఫోన్ చేసి మదన వాళ్ళందరూ బెదిరించినా కూడా మనము ఆడికి నేను సురేష్ ఇంకా ఇద్దరం కలుసుకున్న 3 బోర్డులు 2 బోర్డులు కట్టేసాం. ఇంకా మూడో బోర్డు కట్టేసేటప్పుడు రాజకీయ వ్యతిరేక వాళ్ళు దించాలని వచ్చినప్పుడు మనం ఆనంద గజపతి అన్నకు ఫోన్ చేసి అయినా కూడా అక్కడ మేము ధైర్యంగా కూర్చోవడం ఆశ్చర్యం. సురేష్ అయితే ఏంది నా ఎంత ధైర్యంగా మనం కూర్చోగలుగుతున్నాం, మన మీద వాళ్ళు పడితే ఏం చేస్తావు, 50 మంది వాళ్ళు పిల్లోళ్ళు, రాజకీయంగా 50 మంది పిల్లోళ్ళు, సురేష్ నేను ఇంకా ముగ్గురం. విశ్వనాథ్ ఫోన్ చేసి విశ్వనాథన్న కూడా పక్కన కేదర్ చేయాలి కదా, విశ్వనాథన్న కూడా ధైర్యం ఇచ్చేదానికే ఇలాంటి నేను పార్టీలో ఉండా కదా, మదన వాళ్ళ సొంతం తమ్ముడు అవుతాడు, అతనికి మాట్లాడాలి వ్యతిరేకంగా మాట్లాడలేడు కదా, అన్న కూడా పార్టీలో ఉన్నాడు కాబట్టి ఏం చేయాలా మేము కూర్చొని మళ్ళీ ఆనంద గజపతి నాకు ఫోన్ కొట్టినాం. కొడితే ఆ అన్న కూడా వచ్చేదానికి మళ్ళీ మూడో బోర్డు కూడా కట్టినాం.
నేను బెంగళూరులో ఉన్నా. మొత్తం ఎంతసేపు గంటలు గంటలు మాట్లాడడం వల్ల.
గంటలు గంటలు వేనన్నా పెన్సిల్ రెడ్ అన్న ఇల్లు నేను ఫస్ట్ నేను ఒక్కనే జంకకండ కుర్చీ వేసుకుని కూర్చున్నాడా
హ్మ్. నేను మానేసి ట్రావెల్ స్టార్ట్ చేసేసిన స్వామి మీ టెన్షన్ తోటి. వీళ్ళు ఎంత ఇబ్బంది పడతారని.
అట్లా. ఏదైనా కానీ సమస్యను మనకు సంస్థ అనేది మనకు ఇలాంటి పదవులు ఇవ్వడము బాధ్యతలు ఇవ్వడం పెంచడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నా చేతనైన కాడికే చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒక్క నిమిషం.
40 గోవులా?
స్వామి, ఒక్క నిమిషం.